Welcome to Divya Sri real estate YouTube channel. మొదటిసారిగా మీరు మా ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, అదేవిధంగా షేర్ చేయండి, లైక్ చేయండి. ప్రజెంట్ మనం చూస్తున్న లొకేషన్ వచ్చేసరికి పెద్దపరిమి ఏరియా అండి. ఇది ఇది పెద్దపరిమి విలేజ్. పెద్దపరిమి విలేజ్కి మన ఎంట్రన్స్లో ఉన్నాము. పెద్దపరిమి నుంచి తాడికొండ రోడ్డుకి మనకి ఎకరం పొలం అమ్మకానికి రావడం జరిగింది. పెద్దపరి పెద్దపరిమి ఊరి ఎంట్రన్స్లో మనకి ఈ పొలం అనేది ఉంటుంది. ఈ పొలం కొనదలిచిన వారు డిస్క్రిప్షన్లో ఉన్న నెంబర్కి కాల్ చేయండి. అదేవిధంగా పెదపరిమి సర్కిల్ నుంచి, అంటే పెదపరిమి సెంటర్ నుంచి పెదపరిమి టు నీరుకొండ, పెదపరిమి టు తుళ్ళూరు, పెదపరిమి టు తాటికొండ, ఈ సర్కిల్ నుంచి చుట్టూ ఉన్న రాజధాని చుట్టూ ఉన్న ఏరియాకి వెళ్ళే రోడ్డు ఫేస్ పొలాలు మీరు కొనదలిచిన అమ్మదలిచిన మమ్మల్ని సంప్రదించండి. పెద్దపరిమి సర్కిల్ నుంచి పెద్దపరిమి టు నీరుకొండ, పరిమి టు తుళ్ళూరు రాజధాని ఊరు, అదేవిధంగా పరిమి టు తాటికొండ రోడ్డు, ఈ సరౌండింగ్లో మీరు పొలాలు కొనదలిచిన అమ్మదలిచిన మమ్మల్ని సంప్రదించండి. ప్రజెంట్ వచ్చేసరికి మనకి పెద్దపరిమి ఊరు ఎంట్రన్స్లో తాటికొండ నుంచి పరిమి వచ్చే ఊరు ఎంట్రన్స్లో పెద్దపరిమి ఊరికి దగ్గరగా మనకి ఎకరం పొలం అమ్మడానికి రెడీగా ఉంది. ఈ సరౌండింగ్లో మీరు పొలం కొనదలిచిన వారు డిస్క్రిప్షన్లో ఉన్న నెంబర్కి కాల్ చేయండి. అదేవిధంగా రాజధానిలోనే ఇరవై తొమ్మిది గ్రామాల చుట్టూ మీరు కమర్షియల్ ప్లాట్స్, రెసిడెన్షియల్ ప్లాట్స్ అమ్మదలిచిన కొనదలిచిన పొలాలు కొనదలిచిన అమ్మదలిచిన మమ్మల్ని సంప్రదించండి. గుంటూరు విజయవాడ మధ్యలో ప్రాపర్టీస్, రాజధానిలో ప్రాపర్టీస్, అదేవిధంగా పొలాలు మీరు కొనదలిసిన అమ్మదలిసిన మమ్మల్ని సంప్రదించండి. Thanks for watching this video.